అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పోలీసులు అడ్డంగా నిర్మించిన గోడను స్థానికుల అభ్యర్థన మేరకు తాలూకా పోలీస్ స్టేషన్ సమీపంలో నిర్మించిన గోడను పరిశీలించిన ఎమ్మెల్యే. మదనపల్లిలో ఉర్దూ ఉపాధ్యాయులకు అరుదైన గౌరవం. జాతీయ ఉపాధ్యాయ అవార్డుకి ఎంపికైన నిమ్మనపల్లి జెడ్పీ హైస్కూల్ ఉర్దూ ఉపాధ్యాయుడు అబ్దుల్ నాథ్ షా. 1 కోటి రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులు ఇంటికెళ్లి స్వయంగా అందజేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. జాతీయ రహదారిపై తప్పిన భారీ ప్రమాదం. ఆయిల్ ట్యాంకర్ను ఢీకొన్న కారు, రోడ్డుపై పొంగిపోలిన డీజిల్ పెట్రోల్.
ఇక డీటెయిల్స్ చూస్తే, దీపావళి పర్వదిన సందర్భంగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోటి రూపాయల సీఎం ఆర్ఎఫ్ చెక్కులను కానుకగా అందజేశారు.
వివిధ ఆసుపత్రులలో అనారోగ్య కారణాలతో చికిత్స పొందిన లబ్ధిదారులు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ద్వారా ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం అర్జీ పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి సహాయ నిధి అప్లై చేసుకున్న 32 మంది లబ్ధిదారులకు నేడు 1 కోటి రూపాయలు చెక్కులను లబ్ధిదారులకు ఇంటికెళ్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్వయంగా అందజేశారు. పట్నంలోని రాజీవ్ నగర్, కొత్త ఇండ్లు, ఈశ్వరమ్మ కాలనీ, నక్కలదిన్ని, రామారావు కాలనీ, కోళ్లబైలు, నీరుగట్టువారిపల్లి, పద్మావతి కళ్యాణ మండపం, కృష్ణా నగర్, ఇంద్రానగర్, దక్రిపేట, అప్పారావుపేట, కమ్మ వీధి ప్రాంతాలకు చెందిన 32 మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే స్వయంగా చెక్కులను అందజేశారు. 3.25 లక్షల రూపాయల చెక్కును అందుకున్న కమ్మ వీధికి చెందిన సుధాకర్ నాయుడు మాట్లాడుతూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా సహకారంతో ముఖ్యమంత్రి సహాయనిధి 3,25,000 రూపాయలు అందుకోవటం జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబుకు, యువనేత నారా లోకేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్ర ప్రజల ఆసుపత్రి ఖర్చుల కోసం ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ అనారోగ్య కారణాలతో పలు ఆసుపత్రుల్లో చూపించుకొని లక్షలాది రూపాయలు ఖర్చు చేసుకున్న మదనపల్లి నియోజకవర్గ ప్రజల కష్టాలు తెలుసుకొని స్వయంగా తన వద్దకు వచ్చిన అప్లికేషన్లు ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం పంపించి లబ్ధిదారులకు చెక్కులను దీపావళి రోజున అందించడం సంతోషంగా ఉందని అన్నారు.
ఇప్పటి వరకు 5 కోట్ల రూపాయలకు పైగా ముఖ్యమంత్రి సహాయ నిధుల నుంచి చెక్కులను అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Naveen Chowdary, Srinivasulu Naidu, Purushottam, market committee vice chairman Anjaneyulu, Kamala Harikrishna, Chowdeshwari ఆలయ secretary Pavan, Keshava Reddy royal, Naushad Harinath, tiger Surender Reddy, Nai Brahmana సంఘం మంజునాథ్, జేసీబీ వేణు, నాగమణి, చిన్నా మహేష్, గట్టు చంద్రశేఖర్ నాయుడు, బెల్లి రెడ్డి ప్రసాద్, కురువంక వినోద్, బైరాగి రాజానాయుడు, భారతీయుడు చెల్ల రాజేష్, బాలమణిశేఖర్, మెడికల్ షాప్ రమేష్ రెడ్డి, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సిఎంఆర్ఎఫ్లో 51,087 రూపాయలు చెక్ తీసుకుని వచ్చి ఇంట్లో ఇవ్వడం జరిగింది. పెద్ద ఆమె చేతికి ఇవ్వడం జరిగింది. ఏదైతే ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు నా దగ్గర బిల్లులు ఇచ్చిన తర్వాత నేను తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈరోజు దాదాపు దీపావళి పండుగ ముందు రోజున కోటి రూపాయల చెక్కులు పంపిణీ కార్యక్రమం పెట్టాము. ఈరోజు దాదాపు 32 చెక్కులు పూర్తిగా ప్రజలకు అందజేస్తూ సకాలంలో పండుగ ముందు అడ్వాన్స్గా పండుగకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ దీపావళి ఆఫర్గా ఏదైతే ఆరోగ్యరీత్యా వాళ్ళ డబ్బులు అవి వచ్చేవి కాదు, నా దగ్గర బిల్లులు ఇచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా నా బాధ్యతగా నా కాన్స్టిట్యున్సీ ప్రజల అవసరాలు వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు కూడా కాపాడే బాధ్యత నాది. అదే క్రమంగా 1 కోటి రూపాయలు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదాలతో ఈరోజు తెచ్చి ఇవ్వడం జరుగుతుంది.
మాకు ఎంతో ఆనందంగా ఉంది. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా మేము వినలేదు, వాళ్ళు వాళ్ళే తింటా ఉన్నారు, వాళ్ళు వాళ్ళే చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వంలో స్వయంగా ఎమ్మెల్యే గారే మా ఇంటికి వచ్చి ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇటువంటి ఎమ్మెల్యే గారు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని, బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని కోరుకుంటున్నాను.
51,310 రూపాయల చెక్కు తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో ఈరోజు ఇవ్వడం జరుగుతున్నది. ఆరోగ్యరీత్యా ఖర్చు పెట్టిన డబ్బులు ఇవి ఏ రూపంగా కూడా వచ్చేవి కాదు. నా దగ్గర బిల్లులు ఇచ్చినందుకు నేను దీపావళి ముందు రోజు తీసుకొచ్చి అందరికి చెక్కులు పంపిణీ చేయాలనుకున్నాం. ఈరోజు దాదాపు 1 కోటి రూపాయల చెక్కులు 32 చెక్కులు మనం పంపిణీ పెట్టాం. అందరికీ పంపిణీ చేస్తున్నాం. సరే తెలియజేస్తాం.
బంగారుపాళ్యం మండలంలోని మహాసముద్రం టోల్ ప్లాజా సంక్రాంతిపల్లి సమీపంలో చిత్తూరు నుండి పలమనేరు వైపు వెళ్తున్న ఇండియన్ ఆయిల్ లోడుతో వెళ్తున్న ట్యాంకర్ పలమనేరు వైపు నుంచి అతి వేగంగా కారు డివైడర్ ను ఢీకొని ట్యాంకర్ ను ఢీకొనడంతో ట్యాంకర్ బోల్తా పడి కారులో ప్రయాణిస్తున్న వారికి తీవ్ర గాయాలు అయ్యాయి.
అయితే ట్యాంకర్లో పెట్రోల్ మరియు డీజిల్ రెండు రోడ్డుపైనే పడిపోవడంతో ఏమాత్రం ఫైర్ అయినా సంక్రాంతిపల్లి గ్రామంలో ఒక్క ఇల్లు కూడా మిగిలేది కాదని ప్రజలు పండుగ పూట పెద్ద ప్రమాదం తప్పిందని అంటున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు సిబ్బంది భారీ ఎత్తున చేరుకొని ఫైర్ ఇంజిన్ కు సమాచారం అందించారు. ఫైర్ ఇంజిన్ ద్వారా సహాయ చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
విద్యా భారతి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎన్ సేతు 2 రోజుల క్రితం నిర్వహించిన జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఇండియాలో లేకపోవడంతో నేడు విజయభారతి పాఠశాలకు చేరుకుని సేతును ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ విద్యారంగంలో సమూల మార్పుల కోసం ఇంతకాలం పని తప్పిస్తూ పేద విద్యార్థులకు ఉచితంగా చదువును అందిస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచిన సేతు అన్న జన్మదిన సందర్భంగా తాను అందుబాటులో లేని కారణంగా నేడు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయడానికి రావటం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో మనోహర్ నాయుడు, జేసీబీ వేణు, శ్రీనివాసుల నాయుడు, పురుషోత్తం, మాజీ కౌన్సిలర్ రాధా, పులి మహాలక్ష్మి, రంగస్వామి నాయుడు, జేవి రమణ, రాయచోటి శశికుమార్, బాలమణి శేఖర్, టైగర్ సురేందర్ రెడ్డి, నవీన్ చౌదరి, ఇంద్రానగర్, నౌషాద్, ఇక్బాల్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
That the Honorable MLA, he honored me today. I am ever grateful to our Honorable MLA garu. For the past 10 days, I felt I was alone in Madanapalli town. I don't know why, because the absence of our Honorable MLA in Madanapalli town, it creates a vacuum for the past 10 days. But I felt another happiness is, ఇండియాలో ఎక్కువ ఫాలోయింగ్ ఉంది నాకు తెలుసు, కువైట్లో, సౌదీలో ఇంతమంది ఫాలోయింగ్ మా తమ్ముడికి ఉందంటే రియలీ గ్రేట్. కర్ణాటక మన ఇండియాలో ఉంది, ఫారిన్ కంట్రీస్లో కూడా మా తమ్ముడికి ఇంత ఫాలోయింగ్ ఉంది అంటే really very much happy and very much grateful to you. ఇదే కాదు, so many times I used to tell, ఢిల్లీలో పెద్ద పెద్ద వాళ్ళంతా సార్ దగ్గరికి వస్తారు. సోనియా గాంధీ ఆ పెద్ద ఆయన ఫోన్ చేసి ఆయన ఇంటికి పరిగెత్తి వస్తుంది. అంత పెద్ద మనిషి మా ఎమ్మెల్యే గారికి ఎంతో క్లోజ్గా ఉన్నారు. I practically I myself saw it. Such a great person. అటువంటి వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా ఉండటం really I felt very very happy. ఇంకా లైఫ్ లాంగ్ మా తమ్ముడు ఎమ్మెల్యే మదనపల్లికి ఉండి మినిస్టర్ అయి ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటున్నాను. మా మనోహర్ హెల్త్ బాగాలేనప్పుడు I requested our honourable MLA గారు టు హెల్ప్. అన్న, నేనున్నాను.
అన్నగారు సేతన్న గారి బర్త్డే 13వ తేదీ జరిగింది. ఆ రోజు నేను ఇండియాలో లేనందువలన బిలేటెడ్ హ్యాపీ బర్త్డే సేతన్న గారి సేవలు మదనపల్లి పట్టణానికి, అదేవిధంగా మదనపల్లి చదువుతున్న పిల్లలకు అందరికీ నిరంతరం ఉండి ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు.
మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్ సమీపంలో అమ్మినేని వీధిలోకి వెళ్లే మార్గానికి అడ్డుగా పోలీసులు గోడ నిర్మాణం చేపట్టడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో స్థానికుల అభ్యర్థన మేరకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు గోడను పరిశీలించారు.
గత 100 సంవత్సరాల మునుపు నుంచి అందుబాటులో ఉన్న రహదారికి అడ్డంగా ఇప్పుడు గోడ నిర్మాణం చేపట్టి ప్రజలకు ఇబ్బందులు కల్పిస్తున్న పోలీసుల తీరుపై ఎమ్మెల్యే తక్షణం జిల్లా ఎస్పీతో మాట్లాడి సమస్య పరిష్కరించేందుకు చర్యలు చేపడతానని స్థానికులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు పెద్ద ఎత్తున కూటమి పార్టీల నేతలు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి డివిజన్ నిమ్మనపల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉర్దూ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న టి అబ్దుల్ నాదిర్ షా వల్లి జాతీయ ఉర్దూ ఉపాధ్యాయ అవార్డుకు ఎంపికయ్యారు.
క్వామీ ఉర్దూ శిక్షక్ కర్మచారి సంఘ్ నేతృత్వంలో విద్యారంగంలో విశేష కృషి చేస్తున్న ఉపాధ్యాయులను గుర్తించి ఈ పురస్కారానికి ఉపాధ్యాయులను ఎంపిక చేశారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు సంబంధించి 100 మంది ఉపాధ్యాయులను ఎంపిక చేస్తే అందులో మదనపల్లికి చెందిన అబ్దుల్ నాదిర్ షా వలీ అవకాశం దక్కించుకోవడం విశేషం. ఈ నెల 26న ఢిల్లీలోని గాలిబ్ అకాడమీలో జరిగే the National Urdu Teacher Award పురస్కారాల ప్రధానోత్సవం కార్యక్రమంలో ఈ అవార్డును అందుకోనున్నారు. ఈ సందర్భంగా ఆదివారం అబ్దుల్ నాదిర్ షా వలీ మాట్లాడుతూ జాతీయ ఉపాధ్యాయ అవార్డుకు ఎంపిక కావడం ఆనందంగా ఉందన్నారు. ఈ అవార్డు తన బాధ్యతను మరింత పెంచిందని, ఇదే స్ఫూర్తితో పనిచేసి విద్యార్థులు బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తానని వెల్లడించారు. అదేవిధంగా జాతీయ ఉపాధ్యాయ అవార్డుకు ఎంపికైన అబ్దుల్ నాదిర్ షా వలిని పలువురు ఉపాధ్యాయులు, పట్టణ ప్రముఖులు అభినందిస్తూ భవిష్యత్తులో మరిన్ని అవార్డులు అందుకోవాలని ఆకాంక్షించారు.
మదనపల్లె సమీపంలోని మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీలోని ఎలక్ట్రికల్ మరియు ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ విభాగం వారు తమిళనాడు రాష్ట్రంలోని హొసూరులో గల క్యూలైన్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ తో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
ఈ ఒప్పందం ద్వారా విద్యార్థుల పారిశ్రామిక శిక్షణ, ఇంటర్న్షిప్లు, పారిశ్రామిక సందర్శనలు, అతిథి ఉపన్యాసాలు, సహకార ప్రాజెక్టులు మరియు పరిశోధన కార్యకలాపాలను ప్రోత్సహించే లక్ష్యంతో అధికారిక భాగస్వామ్యాన్ని ఏర్పరుస్తుంది అని ఆయన అన్నారు. ఈ సమాచారం విద్యారంగం మరియు పరిశ్రమల మధ్య అంతరాన్ని తగ్గించడానికి, విద్యార్థుల ఆచరణాత్మక అభ్యాస అనుభవాన్ని మెరుగుపరచడానికి మరియు అభివృద్ధి చెందుతున్న సాంకేతికతలో ఆవిష్కరణను ప్రోత్సహించడానికి ప్రయత్నిస్తుంది అని ఆయన అన్నారు. ఈ ఒప్పందంపై సంతకం చేసే కార్యక్రమంలో Q Line Solutions Private Limited director Arun Acharya, principal doctor P Ramanathan, school of engineering dean doctor Deepankar Roy మరియు ఎలక్ట్రికల్ మరియు ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్ విభాగం అధిపతి డాక్టర్ ఏవి పవన్ కుమార్, డాక్టర్ అరుణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పి రామ్నాథన్ మాట్లాడుతూ పరిశ్రమ ప్రమాణాలకు అనుగుణంగా మరియు వాస్తవ ప్రపంచ వాతావరణంలో రాణించడానికి విద్యార్థులను సిద్ధం చేయడంలో ఇటువంటి సహకారాలు కీలక పాత్ర పోషిస్తాయని, క్యూలైన్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో భాగస్వామ్యం విద్యార్థులకు ఆచరణాత్మక శిక్షణ, పారిశ్రామిక అనుభవం మరియు పరిశ్రమ నిపుణుల నుంచి సాంకేతిక మార్గదర్శకత్వం కోసం అవకాశాలను అందిస్తుంది అని ఆయన అన్నారు. పారిశ్రామిక శిక్షణ మరియు సందర్శనల ద్వారా అనుభవపూర్వక అభ్యాసాన్ని మెరుగుపరచడం, క్యూలైన్ సొల్యూషన్స్ నుంచి నిపుణులచే నిపుణుల చర్చలు మరియు సాంకేతికత సెమినార్లు నిర్వహించడం, పారిశ్రామిక మార్గదర్శకత్వంలో విద్యార్థుల ఇంటర్న్షిప్లు మరియు ప్రాజెక్ట్ ఆధారిత అభ్యాసాన్ని సులభతరం చేయడం, అధ్యాపకులు మరియు పరిశ్రమ నిపుణుల మధ్య ఉమ్మడి పరిశోధన మరియు అభివృద్ధి చొరవలను ప్రోత్సహించడం ఇందులో ముఖ్యమైనవి అని అన్నారు. పరిశ్రమ విద్యా సహకారాన్ని బలోపేతం చేయడానికి మరియు వృత్తిపరమైన విజయానికి అవసరమైన నైపుణ్యాలను పొందేందుకు విద్యార్థులకు ఒక వేదికను అందించడానికి మిట్స్ నిరంతర ప్రయత్నాలలో ఈ అవగాహన ఒప్పందంపై సంతకం ఒక ముఖ్యమైన మైలురాయని ఆయన అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.